ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. చిరుమామిళ్ళ సుబ్బదాసు దాసుగారి దివ్య మహిమలు తృతీయ భాగము కొనసాగింపు. చిరుమామిళ్ళ సుబ్బదాసు జీవితంలోనూ భగవంతుడు ఆయనను అనుగ్రహించిన ఘట్టాలు, సన్నివేశాలు, పెక్కులు. 1. తండ్రి పెద్దవాడైన తరువాత సుబ్బదాసే వ్యవసాయం పనులు చూచేవాడు. పండిన ఒరిగ చేను కోత మొదలు పెట్టించి భోజనానికి ఇంటికి వచ్చాడు. కూలీల నాయకుడు పురుషోత్తమదాసు పంచముడు సుబ్బదాసుకు అంతరంగ భక్తుడు. అతడు మనస్సును భగవదర్పితం చేసి శరీరం ఒరిగ కోతకప్పగించినాడు. తోడి కూలీలు అతన్ని అనువర్తించినారు. వంచిన నడుము ఎత్తకుండా భగవన్నామం చేస్తూ పురుషోత్తమదాసు చేను కోస్తూ తమ గట్టు దాటి మరొకరి భూమిలోనికి పోయి కోత సాగిస్తున్నాడు. సుబ్బదాసు ఇంటి నుండి తిరిగి వచ్చి అది చూచి అతన్ని మందలించినాడు. పురుషోత్తమదాసుకు నమస్కరించి, నీవు నాకు దేశికుడవైనావు, నీ మనోవృత్తిని అనుసరించి ధ్యాననిష్ట సాగిస్తాను అని అదేవిధంగా ధ్యాన సమాధిని ఆర్జించినాడంటారు. 2. సుబ్బదాసు ఒకనాడు పొలం దున్నుతుండగా బాలకృష్ణ లీలలు ఆయన మనఃఫలకంపై ఆడినవి. హృదయం ఆనందతుందిలమైంది. అరకనాపి గట్టుకు వచ్చి సంచిలో నుండి తాటాకులు గంటము తీసి శ్రీకృష్ణ లీలామృతమనే యక్షగాన ప్రబంధం వ్రాయటం ఆరంభించినాడు. ఆ కవితా సమాధి ఎంతసేపు ఉన్నదో తెలియదు. కొన్ని గంటల తర్వాత పొలం వైపు చూస్తే ఒక నల్లని ఆజానుబాహువు పొలం దున్నుతున్నాడు. సుబ్బదాసు పరిగెత్తి కృతజ్ఞతలు తెలిపి పలకరిస్తే పక్క ఊరు గొల్లనని, తమ గొప్పదనం తెలుసునని, అప్పుడప్పుడు చూస్తుంటానని, తమ వంటి వారికి తోడ్పడటం తన భాగ్యమని ముల్లుగర్ర అప్పగించి తన దారిన సాగిపోయినాడు.
సుబ్బదాసు ఇంత అవ్యాజంగా తనకు మేలు చేసిన ఆ గొల్లని వైపే చూస్తున్నాడు. చూస్తుండగానే ఆ వ్యక్తి అదృశ్యుడైపోయిన తరువాత సుబ్బదాసుకు అతడు సాక్షాత్తు దుర్గి వేణుగోపాలస్వామి అని మనస్సులో తడుక్కుమన్నది. వేణుగోపాలస్వామి గొల్లవేషంతో వచ్చి తన పొలం దున్నిపోయినందులకు ఆనందించినా తనివి తీరా మాట్లాడి పాదాలైనా అంటకపోతేనే అని బాధపడ్డాడు సుబ్బదాసు. 3. ఒకసారి అడిగొప్పుల నుండి వచ్చిన చిలకల వెంకటరెడ్డి దంపతులతో పాటు తమ శిష్యులు కోరితే సుబ్బదాసు తమ కృష్ణలీలామృతం వినిపిస్తున్నారు. అట్లా వినిపిస్తూ హఠాత్తుగా వీసులై ఆగు ఆగు అంటూ అదలించినారు. ఆ చర్యలకు అర్థం తెలియని చుట్టూన్న వారు అడిగితే దుర్గిలో స్వామి గుడి ముందు రెండు ఆబోతులు భయంకరంగా పోరాడుతుంటే అదలించి దూరం కొట్టినామన్నారు. అది విన్నవారు దుర్గికి పోయి విచారిస్తే గుడి ముందు రక్తసిక్తమయ్యేటట్లు పోరాడుతున్న ఆబోతులు హఠాత్తుగా చెరువక దిక్కు పారిపోయిన వింత విషయం ధ్రువపరిచినారు. సుబ్బదాసు యోగశక్తులున్న మహిమాన్వితుడని దుర్గిలోనూ ధర్మవరంలోనూ చెప్పుకున్నారు. అప్పటి ఆయన దర్శనానికి వచ్చి సుఖదుఖాలు చెప్పుకోవటం, తీర్థప్రసాదాలు తీసుకోవటం, భజన గోష్ఠుల్లో ప్రవచనాల్లో పాల్గొనటం ఆ రెండు గ్రామాల వారికి పరిపాటయింది. ఇన్నాళ్ళు మొద్దు, పిచ్చివాడు, సన్యాసుల్లో కలిసిపోయిన వాడనుకున్న సుబ్బదాసుకు ఈ విధంగా పేరు ప్రఖ్యాతులు రావటం, అందరి ఆదరాభిమానాలు గౌరవం చూరగొనటం కొందరు తామస వృత్తులకు నచ్చలేదు. వారు నిష్కారణంగా ఇతరులను బాధపెట్టి సంతోషిస్తుంటారు. అటువంటి పలుకుబడి గల ఇద్దరు రైతులు మరొక మూర్ఖునికి పురి ఎక్కించి ఉసిగొల్పినారు. వాడు పొగరబోతు, బలిష్ఠుడు. వాడు తన రెండెడ్లను సుబ్బదాసు పొలంలోనికి తోలినాడు. సుబ్బదాస మూర్ఖునికి తన పొలం మేపించవద్దని నయంగా చెప్పినా వాడు నోటికి వచ్చినట్లు కూసినాడు. ఈ అన్యాయం 2 దినాలు సాగింది. మూడవ నాడు సుబ్బదాసు మనస్సులొచ్చుకొని నాకు నష్టం కలిగిస్తే భగవంతుడు ఊరుకోడు అంటూ ఇంటికి వెళ్ళిపోయినాడు. ఆనాడు రాత్రి ఆ రెండెడ్లు హఠాత్తుగా చచ్చిపోయాయి. ఈ వార్త ఊరంతా పొక్కింది. సుబ్బదాసు కష్టపెట్టినందుకు తగిన శాస్తి జరిగిందని సజ్జనులు అన్నారు.
చెప్పుడు మాటలు విని ఒక పుణ్యపురుషునికి నష్టము కష్టం కలిగించినందుకు భగవంతుడు వెంటనే శిక్షించినందుకు ఆ రైతు ఏడుస్తూ పోయి సుబ్బదాసు కాళ్లపైన పడ్డాడు. పశ్చాత్తప్తులను భగవంతుడు క్షమించి కాపాడుతాడని అభయం ఇచ్చి సుబ్బదాసు వాణ్ణి పంపారు. వాడు తన ఇల్లు చేరే వరకు అతని బావమరిది ఎడ్ల పందెంలో గెలిచిన రెండెడ్లు పొరుగురు నుండి తన ఇంటికి వచ్చినవి. వాడు సుబ్బదాసుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. పగబట్టిన మోతుబరి రైతు సోదరులు సుబ్బదాసు మాంత్రికుడని, రాత్రిపూట శ్మశానంలో మంత్రాలు చదువుతాడని, కనుకట్టు విద్యలతో మోసగించి గొప్పవాడైపోతున్నాడని దుష్ప్రచారం చేయటానికి సుబ్బదాసు దినచర్యలు గమనించటానికి గూఢచారులను నియోగించినారు. ఒకనాడుదయం బ్రహ్మముహూర్తాన సుబ్బదాసు దుర్గి వేణుగోపాలస్వామి గుడికి బయలుదేరారు. రాత్రి కురిసిన వానకు దారిలోని చెరువు నిండింది. సుబ్బదాసు గంగకు నమస్కరించి దారిమ్మని ప్రార్థించి నేలపై నడిచినట్లే చెరువు నీటిపై నడుచుకుంటూ గుడికి పోయినారు. పొంచి చూస్తున్నవారు ఈ వార్త రైతు సోదరులకు చెప్పితే వారిది కనుకట్టు పొమ్మన్నారు. అది వారి సంస్కారం. అటువంటి వారు నేడూ ఉన్నారు. ఒకసారి అడిగొప్పుల ఒప్పిచెర్ల గ్రామాల్లో కలరా ప్రబలి చాలామంది చనిపోయినారు. సుబ్బదాసు మహత్యం విని కొందరు సజ్జనులు వచ్చి తమ గ్రామాల ప్రజలను రక్షించండి ప్రార్థిస్తే ఆయన తల్లిదండ్రులకు భార్యాపుత్రులకు చెప్పి వెంటనే దేవతార్చనతో బయలుదేరారు. అడిగొప్పుల చేరి స్నానం భగవదారాధన ముగించి ఆంజనేయుని స్తుతించినారు. ఆ స్తోత్రం అక్కడి ప్రజల చేత పాడించినారు. రాత్రి పొద్దుపోయేదాకా దివ్యనామ సంకీర్తనంతో ఆ గ్రామమంతా మారుమ్రోగింది. సుబ్బదాసు ఆ గ్రామీణులకు శుచి, శుభ్రత, భగవన్నామ మహత్యం గురించి బోధించి తనకు తెలిసిన చెట్టు మందులు ఇచ్చినారు. ఈ విధంగా 3 దినాలు పగలంతా రోగుల ఇండ్లు తిరిగి మందులిస్తూ హరినామ సంకీర్తనం చేస్తూ సాయంకాలం ఆధ్యాత్మిక విషయాలు, సదాచారం, సత్ప్రవర్తన, ప్రేమ, దయాది గుణాల గురించి ప్రబోధిస్తూ పురాణాల్లోని ధార్మిక కథలు ఉదహరించి సామూహిక భజన చేయించినారు. కలరా తగ్గిపోయింది. ఊరివారంతా ఆయనకు బ్రహ్మరథం పట్టి ఆయన పాదాల వద్ద ధనకనకాలు కానుకలు ఉంచినారు. దాసుగారు చిల్లి గవ్వైనా ముట్టకుండా వారి ప్రేమను మాత్రం గ్రహించి ధర్మవరం తిరిగి వచ్చినారు.
ఆయన కంటే ముందు ఆయన కీర్తి ధర్మవరం చేరింది. ఇంకోసారి శ్యామరాజుపురం, మాడుగుల, రావలకుంట, రెంటాల, ఒప్పిచెర్ల గ్రామాల్లో కూడా ఇటువంటి పరిస్థితే సంభవిస్తే సుబ్బదాసు గారు ప్రతి ఇంటి నుండి ఒక యువకుని తోడ్కొని ఒక దండుగా ఘటించి ఈ గ్రామాలన్నీ తిరిగి దివ్యనామ సంకీర్తనంతో మారు మ్రోగించి చెట్ల మందులిచ్చి కలరా తగ్గించినారు. ఆ మండలమంతా సుబ్బదాసు వశ్యవాక్కని, అష్టసిద్ధులున్న యోగి అని, మహాభక్తుడని కీర్తి వ్యాపించింది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.